జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని భాగము రెండు, విభాగము రెండు, మనుస్మృతి ప్రారంభం గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా మనుస్మృతి అనేది పురాతన ధర్మశాస్త్రం. పూర్వకాలం కృతయుగంలో బ్రహ్మదేవుడు తనకు అత్యంత ఇష్టుడైనటువంటి మనువు, ఇతనే మనం స్వయంభువ మనువు అని కూడా అంటాం. ఇతను బ్రహ్మర్షి. ఇతనికి లక్ష శ్లోకాలతో ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని బ్రహ్మదేవుడు బోధించాడు. బోధిస్తూ ఆ పరమేష్టి మనువుకు చెప్తాడు, నాయనా, నువ్వు ఈ ధర్మశాస్త్రాన్ని ఉత్తమ ఋషులకు బోధించి తద్వారా విశ్వానికి ఈ ధర్మశాస్త్రం చేరే విధంగా చెయ్యి అంటారు. తదుపరి పరమేష్టి ఆజ్ఞ అనుసరించి స్వయంభువ మనువు తనకు ఇష్టమైనటువంటి ఉత్తమ ఋషులైనటువంటి భృగు మహర్షి, మరీచి, వశిష్ఠ, గౌతమ, యాజ్ఞవల్క్య ఇత్యాదిగా గల ఋషులకు ఈ ధర్మశాస్త్రాన్ని బోధిస్తాడు మౌఖికంగా. తదుపరి ఈ ఋషులు మరలా వారి శిష్యులకు వెళ్ళి ఈ ధర్మశాస్త్రాన్ని బోధిస్తూ ఉంటారు. ఇలా బోధించగా బోధించగా ఈ ధర్మశాస్త్రం, మనుధర్మశాస్త్రం పదివేల శ్లోకాలకు కుంచుకుపోయింది. నాటి ఈ ధర్మ శాస్త్రము అపౌరుషేయముగా ఉన్నది. అంటే అప్పుడు గ్రంథస్థం కాలేదు. తదుపరి కాలంలో ఈ ధర్మశాస్త్రం గ్రంథస్థమైనది. ధర్మము కాలానుగుణంగా మారుతుంది. అందుకనే కదా వాల్మీకి మహర్షి, వ్యాసమునిందుల వారు వారి వారి రచనలో ధర్మాలను కొద్దిగా అటుగా ఇటుగా మార్చి వ్రాస్తూ వారి గ్రంథాల్లో చేర్చారు. స్వయంభువ మనువు తన శిష్యులకు చెప్పినప్పుడు బ్రహ్మ చెప్పిన కొన్ని ముక్కలు మనం ఇక్కడ చెప్పుకుందాం. అవి ఏంటంటే, మహర్షులారా, బ్రహ్మదేవుడు తనను తాను రెండుగా విభజించుకొని స్త్రీ పురుషులుగా మారి సంయోగము చెంది మరలా సృష్టి కార్యానికి అతను ప్రారంభించారు. అప్పుడు అతను పది మంది ప్రజాపతులను సృష్టించాడు. ఆ ప్రజాపతులు మరలా దేవతలను, రాక్షసులను, మానవులను, ఇతర జంతుజాలాలని అన్నింటినీ వాళ్ళు సృష్టి చేయగలిగారు. ఆ సృష్టియే రాను రాను ఈ విశ్వంలో నడుస్తూ ఉన్నది.
అంటే ఈ సృష్టికి కారణం ఎవరు? ఆనాడు బ్రహ్మదేవుడు సృష్టించిన ప్రజాపతులు. ఆ ప్రజాపతులు ముఖ్యంగా మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, ప్రచేతసుడు, వశిష్ఠుడు, నారదుడు, భృగువు. వీళ్ళ యొక్క సంతతియే రాను రాను ఈ భూమిపైన కానీ విశ్వంలో కానీ వర్ధిల్లింది. వారే దేవతలు, వారే రాక్షసులు, వారే మానవులు, వారే సర్వ జంతుజాలములు అని ఈ శాస్త్రం చెబుతున్నది. ఇక్కడనే బ్రహ్మదేవునికి స్వయంభూమనువుకి జరిగిన సంభాషణల్లో హైందవ కాల ప్రమాణములు నిర్ధారించారు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము వాటి కాల పరిమితి మనం చెప్పుకున్నాం. మనం ఈ నాలుగు యుగాలు కలిస్తే ఒక దేవయుగం ఇలా మనం చెప్పుకున్నాం. దాని తర్వాత మనువు, మనువుల యొక్క కాలము కూడా మనం చెప్పుకున్నాం మనం. తదుపరి బ్రహ్మదేవునికి పగలు రాత్రి సమాన కాలం ఉంటాయి. ఇలాంటి దినములు మూడు వందల అరవై దినములు బ్రహ్మదేవునికి ఒక సంవత్సరం అని, ఇలాంటి సంవత్సరాలు వంద బ్రహ్మదేవుని కాలపరిమితి అని మనం నిన్ననే మనం చెప్పుకున్నాం. ఇలాంటి కాలపరిమితి కూడా ఏ మత విశ్వాసాలలో కానీ ఏ గ్రంథాల్లో కానీ కనపడవు. ఓన్లీ భారతీయ హైందవ సాహిత్యాల్లోనే కనిపిస్తాయి. అంటే భారతీయ హైందవ సాహిత్యంలో మనకు కనిపించే ఈ భారతీయ కాలమానం అత్యంత గొప్పది. ఇంత గొప్ప కాలమానం ఇంకెక్కడా మనం చూడం. జై శ్రీమన్నారాయణ.